కార్లు, బైక్లు కొన్ని రకాల వస్తువుల్ని వాడకుండా కొన్నాళ్లు పక్కన పెడుతూ ఉంటారు కొంతమంది. అవి కొన్ని జీవులకు ఆవాసాలుగా మారుతూ ఉంటాయి. ఇటీవల రన్నింగ్లో ఉన్న వాహనాల్లోకే పాములొస్తున్న సంఘటనలు చాలా చూస్తున్నాం. ఇక పక్కన పెట్టేసిన వాహనాల గురించి వేరే చెప్పాలా? అలా ఓ వ్యక్తి తన కారును కొన్నాళ్లుగా వాడకుండా పక్కన పెట్టాడు. ఇంటి ఆవరణలోని షెడ్లోనే ఉంచేవాడు. ఆదివారం ఓ రౌండ్ వేసి వద్దామని ఆ కారును బయటికి తీశాడు. పెట్రోల్ కొట్టిద్దామని బంకుకు తీసుకెళ్లాడు. పెట్రోల్ కొట్టే వ్యక్తి కార్ బ్యానెట్ లోపల ఉన్నది చూసి షాక్ అయ్యాడు. ఆ కారు బ్యానెట్ లోపల ఓ కోడి ఆవాసం ఏర్పరచుకుంది. ఇంట్లో గుడ్లు పెడుతుంటే యజమాని కుటుంబం తినేస్తోందని ఈసారి ఎలాగైనా తన గుడ్లను కాపాడుకోవాలని అనుకుంది. ఓనర్ వాడకుండా షెడ్లో ఉంచిన కారులోకి చేరి గుడ్లు పెట్టి భద్రంగా కాపాడుకుంది. కానీ పాపం ఆ కోడి ప్లాన్ వర్కౌట్ కాలేదు. చివరికి ఆ బ్యానెట్ ఓపెన్ చేసిన పెట్రోల్ బంక్ కుర్రాడు లోపల కోడిని గుడ్లను చూసి అవాకయ్యాడు. ఆ కోడిని గుడ్లను బయటకు తీసి అనంతరం పెట్రోల్ కొట్టాడు. ఆ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వీడియోని ఓ యూజర్ తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో షేర్ చేశారు. ఈ వీడియోని ఇప్పటికే 2.5 లక్షల మందికి పైగా లైక్ చేశారు. ఆ వీడియో చూసిన నెటిజన్లు తెగ నవ్వుకుంటున్నారు. తమదైన శైలిలో కామెంట్లు చేస్తున్నారు.